నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి పథంలో సరికొత్త చరిత్ర సృష్టించింది. ప్రజానాయకుడు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారి నాయకత్వంలో కేవలం 60 రోజుల్లో 339 అభివృద్ధి కార్యక్రమాలు విజయవంతంగా పూర్తయ్యాయి. ఈ అభివృద్ధి పనులు పూర్తయిన సందర్భంగా 21వ డివిజన్ ఉమ్మారెడ్డిగుంట ప్రాంతం ఏర్పాటు చేసిన శిలా ఫలకాన్ని టిడ్కో చైర్మన్, జనసేన క్రమశిక్షణ విభాగం హెడ్, నెల్లూరు జిల్లా పర్యవేక్షకులు శ్రీ వేములపాటి అజయ్ గారు ప్రారంభించవలసి ఉండగా స్వల్ప అస్వస్థత కారణంగా హాజరు కావలేకపోయారు. ఆయనకు బదులుగా జనసేన నాయకులు కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు మాట్లాడుతూ ఇంత పెద్ద స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి పూర్తి చేయడం చరిత్రలోనే ఇదే మొదటిసారి. ఇది మరలా మరొకరికి సాధ్యం కాదని అన్నారు. కూటమి నేతలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన దిశానిర్దేశంలో అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా కొనసాగుతున్నట్టు తెలిపారు. జనసేన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అభివృద్ధికి అధిక ప్రాధాన్యతనిస్తున్నట్లు స్పష్టంగా అర్థమవుతుందని అన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కోరినట్లు వచ్చే 10 ఏళ్లలో ప్రజల సంక్షేమం కోసం గట్టిగా కృషి చేస్తామని జనసేన పార్టీ కార్యకర్తలు ప్రతిజ్ఞ చేశారు. వచ్చే ఏడాది 1000 మందికి పైగా అభివృద్ధి పనులు పూర్తి చేసి మరో రికార్డు సృష్టించాలని కోటంరెడ్డి సోదరులను జనసేన శ్రేణులు కోరారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం ఇది మీ ఆఫీసు, ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు అనే విధంగా ఇప్పటికీ ప్రజలకు అందుబాటులో ఉండి అందరితో కలిసి పనిచేస్తున్నారు అని అన్నారు.
ఈరోజు మా వేములపాటి అజయ్ గారు జిల్లా పర్యవేక్షకులు వారి శిలాఫలకం మొట్టమొదటిసారిగా ఇక్కడ చూశాను. కూటమి నాయకులందరూ కూడా ఇదే సఖ్యతను పాటించాలి. నాయకుడు రూరల్ నియోజకవర్గం మొత్తం జల్లెడ పట్టాడు. ఎక్కడ ఏ అవసరం ఉందో తెలుసుకొని మరీ ఈరోజు పనులు పూర్తి చేస్తున్నారు. 339 కార్యక్రమాలని 60 రోజుల్లో పూర్తి చేసి ఒక రికార్డు స్థాయిలో గుర్తింపు పొందాడు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రశంసా పత్రం కూడా నిన్న రిలీజ్ చేసిన పరిస్థితి ఉంది. ఇంతకు ముందు ఎన్నడూ ఇన్ని కార్యక్రమాలు ఇంత తక్కువ వ్యవధిలో ఎవరు చేయలేదు. మరి రాబోయే రోజుల్లో కూడా చేస్తారంటే అనుమానాస్పదమే. ఈరోజు కూటమి సఖ్యత ఎలా ఉండదు అనేది పూర్తి నిదర్శనం ఈరోజు రూరల్లో జరిగిన ఈ కార్యక్రమం. ఈరోజు మా వేములపాటి అజయ్ గారు జిల్లా పర్యవేక్షకులు వారి శిలాఫలకం మొట్టమొదటిసారిగా ఇక్కడ చూశాను. కూటమి నాయకులందరూ కూడా ఇదే సఖ్యతను పాటించాలి. చంద్రబాబు నాయుడు గారు, మా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎంత సన్నిహితంగా, ఎంత కలిసిమెలిసి అభివృద్ధి పనులు సాగిస్తున్నారో అదేవిధంగా నియోజకవర్గం మొత్తం కూడా రూరల్ నియోజకవర్గంలో సాగుతూ ఉంది. జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి వర్ధిల్లాలి, అందరూ కలిసి పనిచేయాలి, అందరికీ సముచిత స్థానం కల్పించాలి అనే విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముందుకెళ్తుంది. శ్రీధరన్న పిలిస్తే పలికే నాయకుడు. మొదట్లో చెప్పాడు, నాకు గుర్తుంది, ఇది మీ కార్యాలయమే, జనసేన పార్టీ కార్యాలయానికి వచ్చినట్టు కూడా మీరు అందరు రావచ్చు అని చెప్పి చెప్పారు. ఎప్పుడు పోయినా కూడా ఆప్యాయంగా పలకరించే కోటంరెడ్డి సోదరుల నాయకత్వం వర్ధిల్లాలి, జనసేన తెలుగుదేశం బీజేపీ సఖ్యత ఏదైతే ఉందో అది ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ 339 పనుల్లో ఆగిపోకుండా కోటంరెడ్డి బ్రదర్సు దాదాపుగా 1000 కార్యక్రమాలు ఈ సంవత్సరం లోపల నెక్స్ట్ ఇయర్ ఎండింగ్ లోపల చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చి ఇక్కడ తెలుగుదేశం నాయకులు చాంద్ బాషా గారు అయితే డివిజన్ నాయకులు, మా రూరల్ నాయకులు చంద్రశేఖర్ అన్న అయితేమి, రాష్ట్ర నాయకులు సుందరరామరెడ్డి గారు అయితేమి, అదేవిధంగా మన సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున అన్న అయితేమి, ఒక మంచి సమన్వయంతో ముందుకు సాగిపోతామని మరొకసారి తెలియజేస్తున్నాను. జై జనసేన. ఈరోజు మా వేములపాటి అజయ్ గారు.